హాయ్ అండి, అందరికీ నమస్కారం.
సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు వచ్చేస్తుంది. గత ఏడాది చేదు జ్ఞాపకాలను మర్చిపోయి ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో మీ ఇంటికి బాగా కలిసి రావాలంటే జనవరి ఒకటో తేదీన ఖచ్చితంగా కొన్ని నియమాలను పాటించండి. కాబట్టి ఈ కొత్త సంవత్సరంలో ఆర్థికంగా వృద్ధి చెందాలనుకునేవారు జనవరి ఒకటో తేదీన చేసే కొన్ని పరిహారాల వల్ల రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం మొత్తం మీ ఇంటికి డబ్బు కొరతనేదే ఉండదు. ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో మీ కుటుంబం అంతా సుఖసంతోషాలతో జీవిస్తారు. కాబట్టి విపరీతమైన ధనలాభం కలిగించే కొన్ని ధార్మిక పరిహారాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. కొత్త సంవత్సరం మొదటి రోజున అనగా జనవరి ఒకటవ తేదీన ఇంట్లో ఉండే మహిళలందరూ ఎర్రటి వస్త్రాలను ధరించాలి. స్త్రీలను మహాలక్ష్మి రూపంగా భావిస్తారు. ఎరుపు రంగు ఐశ్వర్యానికి చిహ్నం. కాబట్టి ఈ ఏడాది మొదటి రోజున ఇంట్లో ఉండే స్త్రీలందరూ ఎర్రటి దుస్తులను ధరించడం ద్వారా డబ్బు, సంపద, ఆస్తిపాస్తులు ఏడాది పొడవునా మీ ఇంట్లోనే ఉంటాయి. చేపట్టిన పనుల్లో ఆటంకాలు లేకుండా ఉంటాయి. అలాగే ఆకుపచ్చ రంగు వస్త్రాలను ధరిస్తే విద్యా ఉద్యోగంలో గొప్ప స్థాయికి ఎదుగుతారు. జనవరి ఒకటో తేదీన ప్రతి ఒక్కరూ ఇంట్లో పూజ చేసుకోండి. అయితే ఈ రోజున పూజ చేసేటప్పుడు మీ పూజ గదిలో ఒక రాగి చెంబును పెట్టుకోండి. రాగి చెంబులో నీళ్లు పోసి పూజ గదిలో పెట్టుకుంటే ముక్కోటి దేవతలు సంతృప్తి చెందుతారు. తద్వారా మీరు కోరిన కోరికలన్నింటినీ వెంటనే నెరవేరుతాయి. కుంకుమ అంటే సర్వదేవతల స్వరూపం. కుంకుమకు అత్యంత దైవశక్తి ఉంటుంది. కాబట్టి జనవరి ఒకటో తేదీన ప్రతి ఒక్కరూ కుంకుమ బొట్టు పెట్టుకుని దేవునికి నమస్కారం చేసుకోండి. ఎవరైతే కుంకుమ బొట్టు పెట్టుకుంటారో అలాంటివారికి దేవతల ఆశీర్వాదం తప్పక ఉంటుంది. అలాగే స్త్రీలకు సౌభాగ్యం ప్రాప్తిస్తుంది. ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం మొత్తం మీకు అదృష్టం బాగా కలిసి రావాలంటే జనవరి ఒకటో తేదీన వెంకటేశ్వర స్వామి ఆలయానికి వెళ్లి ఆలయం చుట్టూ మూడు ప్రదక్షిణాలు చేస్తే వెంకటేశ్వర స్వామి ఆశీర్వాదాలు లభిస్తాయి. ముఖ్యంగా ఈ నూతన సంవత్సరంలో వెంకటేశ్వర స్వామి ఆలయంలో ఉన్న ధ్వజస్తంభం ముందు నువ్వుల నూనెతో ఒక దీపం వెలిగించి ధ్వజస్తంభానికి నమస్కారం చేసుకుంటే కోరిన కోరికలన్నీ వెంటనే నెరవేరుతాయి. నూతన సంవత్సరం మొత్తం ఐశ్వర్యప్రాప్తి కలుగుతుంది. మన hindu ధర్మశాస్త్రాల ప్రకారం రావి చెట్టును దేవత వృక్షంగా పూజిస్తాము. రావి చెట్టు ప్రతిభాగంలో ఒక్కో దేవతలు కొలువై ఉంటారు. రావి ఆకులో విష్ణుదేవుడు కొలువుంటాడు. కాబట్టి ఈ రెండు వేల ఇరవై ఐదు జనవరి ఒకటవ తేదీన ఒక రావి ఆకుని మీ ఇంటికి తెచ్చుకొని నీటితో శుభ్రంగా కడిగి మీ బీరువాలో కాని మీ పర్సులో కాని పెట్టుకోండి. నూతన సంవత్సరంలో ఇలా చేయడం ద్వారా మీ ఇంటి సంపద రెట్టింపు అవుతుంది. మీ ఇంట్లో లక్ష్మీదేవి తాండవిస్తుంది.
కుటుంబంలో డబ్బు సమస్యలు లేకుండా ఉంటాయి. తులసి మొక్కలో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. కాబట్టి ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో మీ ఇల్లంతా అష్టైశ్వర్యాలతో నిండిపోవాలంటే జనవరి ఒకటవ తేదీన తులసి కోట ముందు ఒక నెయ్యి దీపం వెలిగించి తులసి చుట్టూ ఐదు ప్రదక్షిణాలు చేస్తే డబ్బు పరంగా బాగా కలిసి వస్తుంది. పట్టిందల్లా బంగారం అవుతుంది. లక్ష్మీదేవి ఆశీర్వాదం సుసంపన్నంగా లభిస్తుంది. రెండు వేల ఇరవై ఐదు కొత్త సంవత్సరం నుండి మీ ఇల్లంతా డబ్బుతో నిండిపోవాలంటే మీ ఇంటికి ఒక తాబేలు విగ్రహాన్ని తెచ్చుకుని మీ పూజ గదిలో ఉత్తర దిశలో పెట్టుకోండి. తాబేలును విష్ణు రూపంగా భావిస్తారు. కాబట్టి పూజ గదిలో తాబేలు విగ్రహం ఉంటే మీ ఇంట్లో లక్ష్మీదేవి స్థిర నివాసం ఉంటుంది. స్వస్తిక్ గుర్తులో సర్వదేవతలు కొలువై ఉంటారు. కాబట్టి ఈ నూతన సంవత్సరంలో మీ ఇంటి ప్రధాన తలుపుపైన గంధంతో స్వస్తిక్ గుర్తును గీయండి. ప్రధాన ద్వారంపైన స్వస్తిక్ గుర్తు ఉంటే మీ ఇంట్లోకి ముక్కోటి దేవతలు అడుగుపెడతారు. తద్వారా మీ ఇంటికి బాగా కలిసొస్తుంది. మీ ఇంట్లో ఎలాంటి కష్టాలు లేకుండా ఉంటాయి. ఈ నూతన సంవత్సరం బుధవారంతో ప్రారంభమవుతుంది. బుధవారం అంటే గణపతికి ఇష్టమైన రోజు. కాబట్టి జనవరి ఒకటో తేదీన మీ పూజ గదిలో ఉన్న గణపతి పటం ముందు ఇరవై ఒకటి గరిక ఆకులను సమర్పించండి. గణపతికి గరికను సమర్పించడం వల్ల ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం మొత్తం గణపతి అనుగ్రహం సుసంపన్నంగా లభిస్తుంది. మన జీవితంలో గణపతి ఆశీర్వాదం ఉంటే ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం మొత్తం ఎలాంటి ఆటంకాలు లేకుండా ఉంటాయి. అలాగే అప్పుల సమస్యలతో బాధపడేవారు ఇరవై ఒకటి యాలకులను తీసుకుని వాటిని ఒక దారానికి గుచ్చి ఒక యాలకుల మాలను తయారుచేసి ఆ యాలకుల మాలను గణపతి పటానికి వేయండి. ఇలా చేస్తే మాత్రం మీ అప్పుల సమస్యలన్నీ త్వరగా తీరిపోయి మీ ఇంటికి అఖండ రాజయోగం ప్రాప్తిస్తుంది. మన hindu ధర్మంలో అక్షింతలకు చాలా శక్తి ఉంటుంది. కాబట్టి ఈ జనవరి ఒకటో తేదీన కొన్ని అక్షింతలను తయారు చేసుకుని మీ పూజ గదిలో పెట్టుకోండి. పూజగదిలో ఉండే అక్షింతలకు చాలా దైవశక్తి ఉంటుంది. కాబట్టి మీ పూజ గదిలో అక్షింతలను పెట్టుకుంటే మీ ఇంటిపై దేవతలు ఆశీర్వాదం ఉంటుంది. కుటుంబంలో ఎలాంటి కష్టాలు లేకుండా ఉంటాయి. ఆర్థిక సమస్యల నుండి విముక్తి పొందుతారు. సంపదలకు దేవతయైన లక్ష్మీదేవికి కొబ్బరికాయ అంటే అత్యంత ఇష్టమైనది. కాబట్టి జనవరి ఒకటో తేదీన ఒక కొబ్బరికాయను తీసుకుని ఒక ఎరుపు రంగు వస్త్రంలో చుట్టి మీ ఇంటి గుమ్మం ముందు కట్టండి. ఇలా చేయడం ద్వారా మీ ఇంటికున్న నరదిష్టి దోషాలు తొలగిపోయి మీ ఇంటిపై లక్ష్మీ అనుగ్రహం లభించి ఈ సంవత్సరం మొత్తం డబ్బుకు లోటు ఉండదు. అలాగే ఈ నూతన ఏడాదిలో ఒక రూపాయి బిళ్లను తీసుకుని దానికి పసుపు రాసి కుంకుమ బొట్టు పెట్టి ఆ రూపాయి బిల్లని మీ పూజ గదిలో పెట్టుకోండి.
ఇలా పెట్టుకోవడం ద్వారా మీ ఇంట్లో ధనలక్ష్మి తాండవిస్తుంది. ఇది మీ ఇంటి డబ్బును పెంచుతుంది. ఏడాది పొడవునా డబ్బు కొరత ఏర్పడదు. అలాగే మీ ఇంటి ఈశాన్య దిక్కులో ఆవునెయ్యితో ఒక దీపాన్ని వెలిగించి ఆ దీపానికి నమస్కారం చేసుకుని ఓం లక్ష్మీదేవియే నమః అనే మంత్రాన్ని తొమ్మిది సార్లు జపించండి. ఇలా చేయడం వల్ల ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం మొత్తం ఆకస్మిక ధనలాభం కలుగుతుంది. వృత్తి వ్యాపారాల్లో విజయాన్ని అందుకుంటారు. జ్యోతిషశాస్త్రం ప్రకారం మనపై తల్లిదండ్రుల ఆశీర్వాదం ఉంటే మీ సంపద బాగా పెరుగుతుందని గుర్తుంచుకోండి.
Thank you for watching.